Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఫ్రీక్వెంట్గా చేసుకునే veg pulao ఎలా చేయాలో చూద్దాం. ఈ veg pulao అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు ఈజీగా చేసేయొచ్చు. దీనికోసం ముందుగా 1.5 గ్లాస్ రైస్ తీసుకోవాలి. రెగ్యులర్గా వాడే రైస్ లేదంటే బాస్మతి రైస్ తీసుకొని బాగా కడగాలి. తర్వాత రైస్ మునిగే వరకు వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. అంతలోపు మసాలా కోసం గుప్పెడు పుదీనా, అల్లం ముక్కలు, 5-6 వెల్లుల్లిపాయలు, 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. అలాగే కొన్ని వాటర్ పోసి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. అలాగే మరుగుతున్న నీటిలో పావు tea spoon salt, 1 cup meal maker వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కుక్ చేసుకోవద్దు. ఇప్పుడు వేడి నీటిని స్ట్రైనర్తో కానీ లేదా పాత్రపై ఒక మూత పెట్టి వంపేసి చల్లనీళ్ళు పోసి మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండేయాలి. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 tea spoon నెయ్యి వేయాలి. ఇవి వేడి అయ్యాక కట్ చేసి పెట్టుకున్న 1 మీడియం సైజ్ ఆనియన్ వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా మెత్తగా అయ్యాక ముప్పావు కప్పు క్యారెట్, ముప్పావు కప్పు బీన్స్, ముప్పావు కప్పు టమాటా ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఉడకపెట్టి పెట్టుకున్న మిల్ మేకర్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి కలుపుకోవాలి. పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పోయాలి. అదే కొత్త బియ్యం అయితే 1 గ్లాస్ రైస్కి 1.25 నుండి 1.5 గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, గరం మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 5-6 మిరియాలు, లవంగాలు, ఇలాచి, చిటికెడు సోంపు, జీలకర్ర వేయాలి. పోపులో కాకుండా ఇలా వాటర్లో వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. ఎసరు మరిగాక నానబెట్టుకున్న రైస్ వేయాలి. రైస్ కొద్దిగా సాఫ్ట్ అయ్యాక మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ అయ్యాక మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల వెజిటేబుల్స్ అన్నీ ఒక్క సైడ్ రాకుండా ఇలా అంతా కలిసిపోతాయి. చివరగా 1 టీ స్పూన్ నెయ్యి వేయాలి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.